ప్రజాపాలన అంటూ ఏడాది పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున విజయోత్సవ సభలు అంటూ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో విజయోత్సవ సభలు నిర్వహిస్తూ ఉంది. మరి ఈ విజయోత్సవ సభలు ఎందుకు అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా సమర్థవంతంగా అమలు చేయనటువంటి అసమర్థ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ ఆరు గ్యారంటీలు సరిగా అమలు చేయనందుకు ఈ విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నారా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై ఐదు వందలు ఇవ్వనందుకు ఈ సభలు నిర్వహిస్తున్నారా? గతంలో కేసీఆర్ గారి హయాంలో కళ్యాణ లక్ష్మికి దాదాపు లక్ష పదహారు వేల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. దానికి అదనంగా రేవంత్ రేవంత్ రెడ్డి గారు కళ్యాణ లక్ష్మి ఒక లక్ష పదహారు వేలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. మరి ఇంతవరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఏ ఒక్కరికి కూడా తులం బంగారం ఇవ్వడం ఇవ్వడం జరగలేదు. మరి ఈ తులం బంగారం ఇవ్వనందుకు ఈ విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నారా అన్నది ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ఈ రోజున అన్ని రంగాల్లో విఫలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా ఈ రోజున కేసీఆర్ గారిని తిట్టని సభ అంటూ కాంగ్రెస్ ఏర్పాటు చేసింది ఏదీ లేదు. ప్రతి సభలోనూ అది ఏ సభ అయినా కానీ ఈ రోజున కేసీఆర్ గారిని విమర్శిస్తే కానీ కాంగ్రెస్ నాయకులకు పొద్దు పోవడం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంటే కేసీఆర్ గారి భయం కాంగ్రెస్ నాయకుల్లో ఎంత ఉందో మరి వారి మాటల్లోనే వ్యక్తమవుతుంది. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాలు పూర్తయ్యేసరికి ప్రజలు కాంగ్రెస్ పార్టీని బొందపెట్టి కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా గెలిపించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.